మీరు ఏదో ఒక పెద్ద పని కోసం బయటకు వెళ్ళినప్పుడల్లా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని అంటారు. ఎందుకంటే మనకు వారి ఆశీర్వాదం లభిస్తే ఆ పని విజయమవుతుంది అని. చాలా మంది ఇది అబద్ధమని అనుకుంటారు మరియు ఇదంతా పనికిరాని పని అని వారు భావిస్తూ ఉంటారు. మనం కూడా వారిలో ఒకరం. ఈ రోజు మనం పెద్దల ఆశీర్వాదం ఎంత గొప్పదో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం సదాచార వేద పండితుడు ఒకడుండేవాడు. సరస్వతి కటాక్షమే కాని లక్ష్మీ కటాక్షం లేనివాడు. అతనికి ఒక్కడే కుమారుడు. పండితుడికి వాక్శుద్ధి కలవాడిగా పేరుంది. అవసాన దశలో కొడుకుని పిలిచి, నాయనా, నేను నీకంటూ ఏ ఆస్తిపాస్తులు కూడబెట్టలేదు. కానీ నేను ఇంతవరకు నా జీవిత పర్యంతం ఆర్జించింది ఒక్కటే. అదే జీవితాంతం నా పని పట్ల ఎల్లప్పుడూ నిజాయితీగా ప్రామాణికంగా ఉన్నానని నీకు నమ్మకం ఇవ్వగలను కాబట్టి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది పట్టినా అది బంగారం అవుతుంది నాయనా అని చెప్పి ప్రాణాలు వదిలాడు. తండ్రికి చేయవలసిన కర్మలన్నీ చేశాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. ఇక చేసేదేం లేక విచారంతో సముద్ర తీరం చేరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఊరికే కూర్చోక చేతితో దోసిలి నిండా ఇసుకను తీసుకొని క్రిందకు పోస్తున్నాడు. మొదటిసారి పోశాడు. రెండోసారి పోసేటప్పుడు తండ్రి ఆశీర్వాదం గుర్తుకొచ్చింది. పట్టిందల్లా బంగారం అవుతుంది, ఈ ఇసుక బంగారం అయితే ఎంత బాగుంటుంది అని ఇసుకను క్రిందికి పోసి చూశాడు. మూడోసారి ఇసుకను చేతిలోనికి తీసుకొని తల పైకెత్తి చుట్టూ సైనికులు తమ ఆయుధాలు గురిపెట్టి నిల్చొని ఉన్నారు. పక్కన రాజుగారున్నారు. ఇక రాజుగారు తీవ్రంగా ఏం చేస్తున్నావు, ఏం వెతుకుతున్నావని అడిగారు. దానికి తండ్రి మరణం, తన దుస్థితి వివరించాడు. అప్పుడు సైనికులు దూరంగా తొలగారు. అప్పుడు రాజుగారు ఇలా అన్నారు, మా నాన్నగారు కూడా ఇలానే ఆశీర్వదించి నాకు ఒక బహుమతిగా ఒక ఉంగరం ఇచ్చారు. అది 2 రోజుల క్రితం ఇక్కడే ఎక్కడో పడిపోయింది. 2 రోజులుగా వెతుకుతున్నాం. మా సైనికులు అనుకున్నారని చెప్పగానే చేతిలోని ఇసుకను వదిలివేశాడు. తండ్రి వాగ్బలం. ఆ ఇసుకలోనే రాజుగారి ఉంగరం దొరికింది. ఇక రాజుగారి సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. వెంటనే 3 సంచుల బంగారు నాణేలు కానుకగా ఇచ్చారు. దానితో బంగారు నగల వ్యాపారం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఆ రాజ్యంలోని గొప్ప వ్యాపారస్తుల జాబితాలోకి చేరిపోయాడు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉందని, వారి ఆశీస్సుల కంటే గొప్ప సంపద మరొకటి లేదన్నది వాస్తవం. ఈ కథ సారాంశం ఏంటంటే, మన పెద్దలను గౌరవించటమే భగవంతునికి మనం చేసే ఉత్తమమైన సేవ. స్వస్తి.